అందరికీ నమస్కారం. మన కడపలో ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ కడప మెయిన్ స్కూల్కి సంబంధించి ఇక్కడ counting స్టాఫ్కి, జిల్లా మొత్తం పైన ఉన్నటువంటి counting సూపర్వైజర్లకి, counting అసిస్టెంట్లు అందరికీ కూడా జిల్లా లెవెల్లో ఇక్కడ మనం ట్రైనింగ్ ఇవ్వబోతున్నాము. ఇక్కడికి డైరెక్ట్గా ఇది ఆర్ఓల పర్యవేక్షణలో జరుగుతుంది. జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఆర్ఓలందరూ కూడా ఇక్కడ దగ్గరుండి ఈ ట్రైనింగ్ మొత్తం కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దీంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి 14 రూములకు గాను ప్రతి రెండు రెండు రూములకి సంబంధించి ఒక్కొక్క నియోజకవర్గానికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అక్కడ ఇద్దరు ఏఎల్ఎంటీస్తోనూ, ఇద్దరు ఏఆర్ఓలతోనూ, ఒక ఆర్ఓ గారితో ఈ ట్రైనింగ్ మొత్తం నడుస్తుంది. ఇక్కడ చూసినట్లయితే మనం countingకి సంబంధించి counting రోజు ఏదైతే మనం వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్ గురించి కానివ్వండి, లేదంటే ఈవీఎంల పైన, ఈటీపీబీఎస్ పైన ఇలాంటి ఇష్యూస్ అన్నింటినీ కూడా డీల్ చేయడం, ఏ విధంగా రూల్ ప్రకారం చేయాలనేది. రెండోది, ఇన్ కేస్ ఏదైనా ఇష్యూ వస్తే ఈసీఐ ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం ఏ విధంగా ముందుకెళ్ళాలన్న ఈ రెండు పాయింట్స్ పైన కూడా మనం ఈరోజు ట్రైనింగ్ అంతా కూడా కంప్లీట్ చేస్తున్నాము. దీనికి ఇక్కడికి జిల్లా అధికారులు కూడా ఇక్కడికి హాజరయ్యారు. ఎందుకంటే వాళ్ళు కూడా కలెక్టరేట్ పోస్టల్ బ్యాలెట్కి సంబంధించిన ఏఆర్ఓలుగా ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళు కూడా దీంట్లో ట్రైనింగ్లో భాగమై ఉన్నారు. అలాగే తహసీల్దార్లందరినీ కూడా మనం ఇక్కడ ఏఆర్ఓలుగా ఇక్కడ పిలుచున్నాము.
నేమ్ డిసిగ్నేషన్ అన్నా ఉండాలి సార్ మనకు.